పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో కలిసి వాకర్స్తో ముచ్చటించారు. కాసేపు సరదాగా క్రికెట్ ఆడారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ గతంలో హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి నాకు మంచి మెజార్టీ వచ్చిందని, ఈసారి కూడా మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కోరారు. ఆనాడు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేడు మంది ఎంపీలతో తెలంగాణ ఎలా వస్తుందని ఎద్దేవా చేశారన్న విషయాన్ని గుర్తు చేశారు. పార్లమెంటులో తెలంగాణ ప్రజల సమస్యల పట్ల గొంతుక వినిపించేందుకు టీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపించాలన్నారు. ఎంపీగా నన్ను గెలిపిస్తే సింగపూర్ లాంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజికల్ ఎడ్యుకేషన్ నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని కరీంనగర్కు తీసుకొస్తానని హామీ ఇచ్చారు. పార్లమెంటు పరిధిలోని ఐదు నియోజకవర్గాల యువతకు గొప్ప అవకాశాలు వచ్చేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఎంపీగా గెలిచిన bandi sanjay ఐదేళ్లలో ఐదు రూపాయలు కూడా తీసుకురాలేదని కరీంనగర్ సిరిసిల్ల జిల్లా పరిషత్ కార్యక్రమంలో పాల్గొనని ఎంపీ ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక bandi sanjay మాత్రమే అని చెప్పారు. ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు కాబట్టే కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించారన్నారు. కరీంనగర్ ఎంపీ ఎన్నికల్లో bandi sanjay, వినోద్ కుమార్ మధ్యనే పోటీ ఉందని, కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధి జరగాలంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కోరారు.
టౌన్లో వాకర్స్ దగ్గరికి వచ్చేసి మరి స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు, మిగతా మిత్రులం అందరం కలిసి మేము వాళ్ళతో నడిచి మా ప్రచార కార్యక్రమంలో మరి వాళ్ళతో పాల్పంచుకొని ఆ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాను. పోయినసారి ఎన్నికల్లో హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గంలో నాకు మంచి మెజార్టీ ఇక్కడ ప్రజలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి స్పందించి చాలా గొప్పగా మరి మీరు ఆలోచన చేసి నాకు తప్పనిసరిగా మీరు ఓట్లు వేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరినాను. ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ సమస్యలపైన, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పైన మాట్లాడవలసినటువంటి సభ్యులు ఆడ ఉండాలి. నిన్న మొన్న కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు, ఢిల్లీలో బీజేపీ ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, గులాబీ జెండా అవసరం ఏముంది అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడే పార్లమెంట్లో గులాబీ జెండా నాయకులు ఎంపీలుగా ఉండాలి.